ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన Nalanda విశ్వవిద్యాలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. Bhihar లో ఉన్న పురాతనమైన విద్యా కేంద్రము ఈ Nalanda విశ్వవిద్యాలయము. ఈ విశ్వవిద్యాలయాన్ని గుప్తరాజైన కుమారగుప్త ముందుగా నిర్మించడం జరిగింది. తర్వాత హర్షవర్ధను, పాండ్యరాజులు దీనిని పెద్ద విద్యా సముదాయంగా మార్చడం జరిగింది. ఈ విశ్వవిద్యాలయంలో బౌద్ధము, వైద్యము, గణితము, వ్యాకరణము, తర్కశాస్త్ర, ఖగోళ శాస్త్ర లాంటి అనేక భాగాలు ఉండేవి. ఈ విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించడానికి China, Tibet, Korea, Sri Lanka, Java దేశాల నుంచి వచ్చేవారు. ఈ విశ్వవిద్యాలయంలో ప్రవేశించటానికి ప్రవేశ పరీక్షలు జరుగుతుండేవి. పరీక్షలో ఉత్తీర్ణులైన వారే విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించేవారు. Nalanda విశ్వవిద్యాలయంలో మూడు పెద్ద గ్రంథాలయాలు ఉండేవి. రత్నసాగర, రత్నోదధి, రత్నరంజని. అనేక వేల అరుదైన గ్రంథాలు గ్రంథాలయంలో ఉండేవి. ఈ విశ్వవిద్యాలయంలో గురువులు వేదాలు, బౌద్ధ సిద్ధాంతాలు, శాస్త్రాలు, వైద్య గ్రంథాలను బోధించేవారు. ఇక్కడ రోజుకు వేల మంది విద్యార్థులకు భోజనము, వసతి, పుస్తకాలు ఉచితంగా అందించేవారు. ఈ విశ్వవిద్యాలయాన్ని బౌద్ధ భిక్షువులు నడుపుతుండేవారు. సమాజానికి ఉపయోగపడే అనేక పరిశోధనలు చేస్తుండేవారు. విదేశ పర్యాటకులైన హుయాన్ సింగ్, హిట్ సింగ్ Nalanda లో చాలా సంవత్సరాలు చదవటం జరిగింది. వాళ్ళు తమ దేశాలకు వెళ్ళిన తర్వాత ఇక్కడ విద్యా విధానాన్ని గురించి వివరించి చెప్పారు. పన్నెండో శతాబ్దంలో ఖిల్జీ సేన Nalanda పై దాడి చేసింది. గ్రంథాలయాలను కాల్చేసింది. అనేక పుస్తకాలు పగలైపోయాయి. బోధనా కేంద్రాలు ధ్వంసమైనాయి. దీనితో Nalanda శతాబ్దాల పాటు విరామం తీసుకోవటం జరిగింది. భారతీయ గణిత శాస్త్ర పితామహుడైన ఆర్యభట్ట ఆరవ శతాబ్దంలో విశ్వవిద్యాలయానికి నాయకత్వం వహించినట్టు తెలుస్తుంది. సున్నాను కనిపెట్టింది ఆర్యభట్ట అన్న విషయము అందరికీ తెలిసింది. ఆర్యభట్ట సిద్ధాంతాలు, ఆవిష్కరణలు దక్షిణ భారతము, అరేబియా ద్వీపకల్పంలో గణిత ఖగోళ శాస్త్రాల అభివృద్ధికి ఎంతగానో దోహదం చేశాయి. రెండు వేల ఆరో సంవత్సరము అప్పటి భారత రాష్ట్రపతి అయిన అబ్దుల్ కలాం Bhihar రాష్ట్ర శాసనసభ సమావేశాల సందర్భంగా Nalanda విశ్వవిద్యాలయము పునర్నిర్మాణాన్ని గురించి సూచనలు చేయటం జరిగింది. అప్పటి నుంచి విశ్వవిద్యాలయము పునరుద్ధరణకు ఊపందుకుంది. రెండు వేల పదిలో Nalanda విశ్వవిద్యాలయం బిల్లును ఆమోదించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ నాటికి ఇక్కడ మొదటి బ్యాచ్ విద్యార్థులు నమోదు చేసుకోవటం జరిగింది. ఇది విశ్వవిద్యాలయానికి పునర్జన్మగా భావిస్తారు. Bhihar రాష్ట్ర ప్రభుత్వము కొత్త క్యాంపస్ కోసము నాలుగు వందల యాభై ఐదు ఎకరాలను కేటాయించి పునర్జీవనానికి వేదికను ఏర్పాటు చేసింది.
ఈ విశ్వవిద్యాలయంలో కొత్త క్యాంపస్ పురాతన వస్తు సూత్రాలతో పర్యావరణకు అనుకూలమైన నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. పచ్చదనంతో కళకళలాడేలా కొత్త క్యాంపస్ను తీర్చిదిద్దారు. కొత్త Nalanda University క్యాంపస్ భారతదేశ గొప్ప విద్యా వారసత్వము, విజ్ఞానము, ఆవిష్కరణలకు కొనసాగింపుగా నిలవనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.